Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre I A S. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని కనుక చూసుకున్నట్లయితే, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ చేపట్టబోయే కొత్త మిషన్ పేరు స్పాడెక్స్. ఈ మిషన్లో భాగంగా రెండు ఉపగ్రహాలను భూమి చుట్టూ ఉన్న కక్షలోకి ప్రవేశపెట్టి చలనంలో ఉన్నప్పుడు డాక్, అన్డాక్ చేసే సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రదర్శించబోతున్నారు. ఇప్పుడు స్పాడెక్స్ మిషన్ గురించి తెలుసుకుందాం. స్పేస్ డాకింగ్ టెక్నాలజీపై పట్టు సాధించడంపై దృష్టి సారించడానికి భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ప్రారంభించిన మిషనే స్పాడెక్స్. భూమి చుట్టూ కక్షలో ఉన్నప్పుడు రెండు ఉపగ్రహాలు డాక్ మరియు అన్డాక్ సామర్థ్యాన్ని ప్రదర్శించడమే ఈ మిషన్ యొక్క ముఖ్య లక్ష్యం. ఈ మిషన్ యొక్క ప్రాముఖ్యతను కనుక చూసుకున్నట్లయితే, ఇన్స్పేస్ డాకింగ్ టెక్నాలజీ భవిష్యత్తు అంతరిక్ష కార్యకలాపాలకు, ముఖ్యంగా ఉపగ్రహ సర్వీసింగ్ మరియు అంతరిక్ష కేంద్రాల నిర్మాణానికి కీలకంగా ఈ మిషన్ను ప్రారంభించడం జరిగింది. అంతరిక్షంలో డాకింగ్ స్పేస్ క్రాఫ్ట్లను విడిగా ప్రయోగించిన తరువాత అనుసంధానం చేయడానికి ఇది అనుమతిస్తుంది. అంతేకాకుండా ఇది మరింత సంక్లిష్టమైన దీర్ఘకాలిక అంతరిక్ష పనులకు చేసుకోవడానికి వీలు కల్పిస్తూ ఉంటుంది. ఈ సాంకేతిక పరిజ్ఞానం భారతదేశం యొక్క ప్రణాళికాబద్ధమైన అంతరిక్ష కేంద్రమైన భారత్ అంతరిక్ష స్టేషన్ నిర్వహణలో అంతర్భాగంగా ఉంది. ఇకపోతే ఈ మిషన్ వివరాల విషయానికి వస్తే, ఈ మిషన్ను డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగున ప్రయోగించనున్నారు. అంతేకాకుండా దీని యొక్క కక్ష వివరాలు కనుక చూసుకున్నట్లయితే, చేజర్, టార్గెట్ అనే రెండు ఉపగ్రహాలను నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల వెడల్పు గల వృత్తాకార కక్షలోకి యాభై ఐదు డిగ్రీల వంపుతోటి ప్రవేశపెట్టనున్నారు. ఉపగ్రహాలు సుమారు అరవై ఆరు రోజుల స్థానిక కాలచక్రాన్ని అనుసరిస్తూ ఉంటాయి. ఈ వ్యోమనౌక బరువు దాదాపు రెండు వందల ఇరవై కిలోలు. చేజర్ మరియు టార్గెట్ ఉపగ్రహాలు డాకింగ్ విన్యాసాలను ప్రదర్శిస్తూ ఉండటమే ఈ మిషన్ యొక్క ప్రాథమిక లక్ష్యంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ద్వితీయ లక్ష్యాలు కనుక చూసుకున్నట్లయితే, డాకింగ్ సాధించిన తరువాత రెండు ఉపగ్రహాలు ద్వితీయ లక్ష్యాలకు వెళ్తాయి. వీటిలో పవర్ ట్రాన్స్ఫర్, ఇందులో భాగంగా డాక్ చేసిన స్పేస్ క్రాఫ్ట్ మధ్య విద్యుత్ శక్తిని బదిలీ చేయడం, in space robotics, spacecraft control, undocking తర్వాత పేలోడ్ ఆపరేషన్స్ వంటి భవిష్యత్ టెక్నాలజీకి ఇది చాలా అనేది అవసరంగా ఉంటుంది. ఇప్పుడు భారతదేశానికి స్పాడెక్స్ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఈ ప్రయోగం విజయవంతమైతే స్పేస్ డాకింగ్ సామర్థ్యం కలిగిన నాలుగో దేశంగా భారత్ అవతరించనుంది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే, రాజస్థాన్లోని జైసల్మేర్లో కేంద్ర ఆర్థిక కార్పొరేట్ వ్యవహారాల మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన యాభై ఐదవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఇప్పుడు జీఎస్టీ కౌన్సిల్ గురించి తెలుసుకుందాం. భారతదేశంలో వస్తు సేవల పన్ను అమలుకు సంబంధించిన అంశాలపై సిఫార్సులు చేయడానికి బాధ్యత వహించే రాజ్యాంగ సంస్థ జీఎస్టీ కౌన్సిల్.
భారతదేశంలో ప్రస్తుతం ఉన్న పన్ను వ్యవస్థను సరళతరం చేయడానికి ఇది ఏర్పాటు చేయబడింది. ఇక్కడ కేంద్రం మరియు రాష్ట్రాలు రెండు బహుళ పన్నులను విధిస్తూ ఉంటాయి. ఇది దేశవ్యాప్తంగా ఏకరీతిగా పనిచేస్తూ ఉంటుంది. అయితే దీని యొక్క రాజ్యాంగ నిబంధనలు కనుక చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు నాటి నూట ఒకటవ సవరణ చట్టం జీఎస్టీ అమలుకు మార్గాన్ని సుగమం చేయడం జరిగింది. సవరణ చట్టం రాజ్యాంగంలో కొత్త ఆర్టికల్ టూ సెవెంటీ నైన్ ఏను చేర్చడం జరిగింది. ఇది జీఎస్టీ కౌన్సిల్ లేదా ఉత్తర్వుల ద్వారా ఏర్పాటు చేయడానికి రాష్ట్రపతికి అధికారాన్ని ఇస్తుంది. ఇందులో ఉన్నటువంటి సభ్యులు గనక చూసుకున్నట్లయితే ఈ మండలిలో సభ్యులుగా కేంద్ర ఆర్థిక మంత్రి చైర్పర్సన్గా, కేంద్రానికి చెందిన కేంద్ర సహాయ మంత్రి ఉంటారు. ప్రతి రాష్ట్రం ఆర్థిక లేదా పన్నుల ఇన్ఛార్జ్ మంత్రిని లేదా మరే ఇతర మంత్రినైనా సభ్యుడిగా నామినేట్ చేయవచ్చు. అయితే ఇప్పుడు ఈ జీఎస్టీ కౌన్సిల్ సిఫార్సుల యొక్క సారాంశాన్ని కనుక చూసుకున్నట్లయితే పోర్టిఫైడ్ రైస్ కెర్నల్ను జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. జీఎస్టీ అంటే జీన్ థెరపీ నుంచి జీఎస్టీకి మినహాయింపు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ఏఎం సిస్టమ్ దిగుమతులు కనుక చూసుకున్నట్లయితే సిస్టంలు మరియు కాంపోనెంట్లకు ఐజీఎస్టీ మినహాయింపు పొడిగించడం జరిగింది. దీంతోపాటు పరిహార సెస్ అనేది సున్నా పాయింట్ ఒక శాతానికి తగ్గటం జరిగింది. అంతేకాకుండా నిర్దిష్ట పరికరాలకు ఐజీఎస్టీ అనేది మినహాయింపు ఇచ్చి దీంతోపాటు ఆహార ఇన్పుట్లపై ఐదు శాతం జీఎస్టీ అనేది పొడిగింపు చేయడం జరిగింది. అదేవిధంగా దీని యొక్క సేవలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది స్పాన్సర్షిప్ సేవలు. ఇందులో భాగంగా ఫార్వర్డ్ ఛార్జ్ మెకానిజం కిందకు దీనిని తీసుకురావడం జరిగింది. రెండవది motor vehicle accident fund contributions. The ఇందులో భాగంగా జీఎస్టీ అనేది దీని నుంచి మినహాయింపు ఇవ్వడం జరిగింది. మూడవది హోటల్ రెస్టారెంట్ సర్వీసెస్. ఇందులో భాగంగా వాస్తవ సరఫరా విలువలతో ముడిపడి ఉన్న జీఎస్టీ రేటు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రావడం జరుగుతుంది. అదేవిధంగా నాలుగోది కమర్షియల్ ప్రాపర్టీ రెంటింగ్. ఇందులో భాగంగా రివర్స్ ఛార్జ్ మెకానిజం మినహాయింపులు అనేవి స్పష్టం చేయడం జరిగింది. ఐదవది పాతవి మరియు ఉపయోగించిన వాహనాలు. ఇందులో భాగంగా జీఎస్టీ పన్నెండు శాతం నుంచి పద్దెనిమిది శాతానికి పెరిగింది. ఇది మార్జిన్ విలువలపై మాత్రమే వర్తించడం జరుగుతుంది. ఇకపోతే ఈ ఓచర్ల యొక్క పన్ను విధింపు కనుక చూసుకున్నట్లయితే ఓచర్లలో లావాదేవీలు సరఫరా సరఫరాగా పరిగణించబడవు. సంబంధిత సేవలు అనేవి పన్ను పరిధిలోకి వస్తూ ఉంటాయి. అదేవిధంగా చెల్లించని ఓ ఓచర్లపై జీఎస్టీ అనేది ఉండదు. దీంతోపాటు ఇన్పుట్ ట్యాక్స్ రివర్స్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా ఈ కామర్స్, ఎక్స్వర్స్ కాంట్రాక్టులకు ఐటీసీ రివర్స్పై స్పష్టత అనేది ఉంటుంది. ఇకపోతే వార్షిక రిటర్న్లకు ఆలస్య రుసుము మినహాయింపు అనేది కనుక చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించిన జీఎస్టీఆర్ నైన్ సి రిటర్న్లను రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటిలోగా దాఖలు చేస్తే మినహాయింపు అనేది లభిస్తుంది. కాంప్లయన్స్ క్రమబద్ధీకరణ కనుక చర్యలు తీసుకున్నట్లయితే ట్రాక్ అండ్ ట్రేస్ మెకానిజంలో ఎగవేతకు గురయ్యే వస్తువుల కోసం యూనిక్ ఐడెంటిఫికేషన్ మార్కింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు ఆన్లైన్ సేవల పన్ను ఇన్వాయిస్లు కనుక చూసుకున్నట్లయితే గ్రహీత రాష్ట్రాన్ని తప్పనిసరిగా రికార్డు చేయడం మరియు చట్టపరమైన విధానపరమైన సవరణలు అనేవి చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సిజిఎస్టి యొక్క చట్ట సవరణలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది సెక్షన్ సెవెంటీన్ ఫైవ్ కనుక చూసుకున్నట్లయితే ప్లాంట్ అండ్ మిషనరీకి రెట్రోస్పెక్టివ్ కరెక్షన్ అనేది ఇందులో భాగంగా ఉంటుంది. రెండవది పెనాల్టీ ఓన్లీ కేసుల అప్పీళ్ళు. ఇందులో భాగంగా ప్రీ డిపాజిట్ అనేది పది శాతానికి తగ్గించడం జరుగుతుంది. మూడవది ఇన్పుట్ సర్వీసెస్ డిస్ట్రిబ్యూటర్. ఇందులో భాగంగా ఇంటర్ స్టేట్ ఆర్సీఎం ట్రాన్సాక్షన్ అనేవి స్పష్టంగా ఉంటాయి. నాలుగవది టెంపరరీ ఐడెంటిఫి ఐడెంటిఫికేషన్ నెంబర్లు. ఇందులో భాగంగా జీఎస్టీ చెల్లింపులు చేసే నాన్ రిజిస్టర్ వ్యక్తుల కోసం దీనిని ప్రవేశపెట్టడం జరిగింది. ఇకపోతే దీని యొక్క ఇతర చర్యలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది ఐజీఎస్టీ సెటిల్మెంట్. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి రాష్ట్ర సమస్యలను పరిష్కరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. రెండవది జీఎస్టీ అపిలేట్ ట్రిబ్యునల్. ఇందులో భాగంగా అంతర్గత విధానపరమైన నిబంధనలను ఖరారు చేయాలని ఇందులో భాగంగా పెట్టుకుంది. మూడవది జీఎస్టీ పరిహార పునర్నిర్మాణం. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పై వరకు దీనిని పొడిగించడం జరిగింది. ఇకపోతే చివరిది ప్రకృతి వైపరీత్యాలు. ఇందులో ఏకరూప విధానాన్ని ప్రతిపాదించనున్న మంత్రుల బృందం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే డెహ్రాడూన్లోని ఫారెస్ట్ రీచ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో India state of forest report రెండు వేల ఇరవై మూడును కేంద్ర పర్యావరణ అటవీ వాతావరణ మార్పుల శాఖ మంత్రి శ్రీ భూపేందర్ యాదవ్ విడుదల చేయడం జరిగింది. అయితే దీని యొక్క ప్రచురణకర్త అనేది ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ద్వైవార్షిక సంస్థగా ఉంటుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే శాటిలైట్ డేటా మరియు నేషనల్ ఫారెస్ట్ ఇన్వెంటరీ ఉపయోగించి భారతదేశ అటవీ వృక్ష వనరులను అంచనా వేయటం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఇది సిరీస్లో పద్దెనిమిదవ ఎడిషన్గా ఉంది. దీని యొక్క కవరేజ్ కనుక చూసుకున్నట్లయితే అటవీ విస్తీర్ణం, చెట్ల విస్తీర్ణం, మడ అడవులు, పెరుగుతున్న నిల్వలు, కార్బన్ నిల్వలు, అటవీ అగ్ని ప్రమాదాలు, ఆగ్రో ఫారెస్ట్రీ, వెదురు విస్తీర్ణం, కార్బన్ సీక్వెన్స్ట్రేషన్ అనేవి ఇందులో కవరేజ్గా మనం చూసుకోవచ్చు. ఇకపోతే కీలక పరిశోధనలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది అటవీ మరియు చెట్ల కవరేజ్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం భారతదేశ భౌగోళిక వైశాల్యంలో ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల యాభై ఏడు చదరపు కిలోమీటర్లుగా ఉంది. ఇందులో అటవీ విస్తీర్ణం అనేది ఏడు లక్షల పదిహేను వేల మూడు వందల నలభై మూడు చదరపు కిలోమీటర్లు ఉండగా చెట్ల విస్తీర్ణం అనేది ఒక లక్ష పన్నెండు వేల పద్నాలుగు చదరపు కిలోమీటర్లుగా ఉంది. దీని యొక్క పెరుగుదల చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఐదు చదరపు కిలోమీటర్లుగా మనకి ఉంది. ఇప్పుడు అడవులు మరియు చెట్ల విస్తీర్ణం పెరుగుదల ద్వారా ఏవైతే అగ్ర రాష్ట్రాలు ఉన్నాయో అవి చూద్దాం. ఇందులో మొదటిది ఛత్తీస్గఢ్, రెండవది ఉత్తరప్రదేశ్, మూడవది ఒడిశా, నాలుగవది రాజస్థాన్గా నిలిచాయి. అటవీ విస్తీర్ణంలో పెరుగుదల ఉన్న అగ్ర రాష్ట్రాలు కనుక చూసుకున్నట్లయితే మొదటి స్థానంలో మిజోరాం, రెండవ స్థానంలో గుజరాత్, మూడవ స్థానంలో ఒడిశా నిలిచాయి. దీని తర్వాత పెద్ద అటవీ మరియు వృక్ష విస్తీర్ణం ఆధారంగా టాప్ పొజిషన్లో ఉన్నటువంటి రాష్ట్రాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటి స్థానంలో మధ్యప్రదేశ్, రెండవ స్థానంలో అరుణాచల్ ప్రదేశ్, మూడవ స్థానంలో మహారాష్ట్ర నిలిచాయి. దీని తర్వాత అత్యధిక అటవీ విస్తీర్ణం కలిగిన టాప్ రాష్ట్రాలు కనుక చూసుకున్నట్లయితే మొదటి స్థానంలో మధ్యప్రదేశ్, రెండవ స్థానంలో అరుణాచల్ ప్రదేశ్, మూడవ స్థానంలో ఛత్తీస్గఢ్ నిలవడం జరిగింది. దీని తర్వాత అత్యధిక అటవీ విస్తీర్ణం కలిగిన రాష్ట్రాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటి స్థానంలో లక్షద్వీప్ తొంభై ఒకటి పాయింట్ మూడు మూడు శాతంగా, మిజోరాం ఎనభై ఐదు పాయింట్ మూడు నాలుగు శాతంగా, అండమాన్ నికోబార్ దీవులు ఎనభై ఒకటి పాయింట్ ఆరు రెండు శాతంగా వరుసగా మూడు స్థానాల్లో నిలవడం జరిగాయి. అంతేకాకుండా పంతొమ్మిది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు అనేవి ముప్పై మూడు శాతం కంటే ఎక్కువ అటవీ విస్తీర్ణాన్ని కలిగి ఉన్నాయి. ఎనిమిది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు డెబ్బై ఐదు శాతంగా దాటడం జరిగాయి. ఇకపోతే మడ అడవుల కవరేజ్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు చదరపు కిలోమీటర్లు అనేవి మడ అడవుల కవరేజ్గా మనకు కనిపిస్తున్నాయి. ఇకపోతే పెరుగుతున్న స్టాక్స్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం ఆరు వేల నాలుగు వందల ముప్పై మిలియన్ క్యూబిక్ మీటర్లు అనేవి పెరుగుతున్న స్టాక్గా మనకి సమాచారంగా ఉంది. దీని తర్వాత రెండు వందల అరవై రెండు మిలియన్ క్యూబిక్ మీటర్లు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. దీని తర్వాత వెదురు ప్రాంతం అనేది మొత్తం ఒక లక్ష యాభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై చదరపు కిలోమీటర్లుగా విస్తరించి ఉంది. దీని పెరుగుదల కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఐదు వేల రెండు వందల ఇరవై ఏడు చదరపు కిలోమీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణం అనేది వ్యాపించి ఉంది. ఇప్పుడు కలప ఉత్పత్తి సామర్థ్యం కనుక చూసుకున్నట్లయితే దీని యొక్క సామర్థ్యం అడవుల వెలుపల చెట్ల నుంచి తొంభై ఒకటి పాయింట్ ఐదు ఒకటి మిలియన్ క్యూబిక్ మీటర్లు అనేదిగా కలప యొక్క ఉత్పత్తి సామర్థ్యం అనేది మనకు కనిపిస్తుంది. దీని తర్వాత కార్బన్ స్టాక్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు పాయింట్ ఐదు మిలియన్ టన్నులుగా మనకు ఉంది. దీని యొక్క పెరుగుదల శాతం కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఎనభై ఒకటి పాయింట్ ఐదు మిలియన్ టన్నుల కంటే ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఎన్డీసీ లక్ష్య సాధన కనుక చూసుకున్నట్లయితే ముప్పై పాయింట్ నాలుగు మూడు మిలియన్ టన్నుల కార్బన్ డయాక్సైడ్కు సమానమైన కార్బన్ స్టాక్ రెండు వేల ఐదు నుంచి రెండు పాయింట్ రెండు తొమ్మిది బిలియన్ టన్నుల అదనపు కార్బన్ సింక్ను సాధించడం జరిగింది. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే రెండు వారాల కొనుగోలు తర్వాత ఎఫ్పిఐలు ఈ వారం భారత ఈక్విటీల్లో నికర అమ్మకందారులుగా మారారు. యుఎస్ డాలర్ బలపడటం మరియు యుఎస్ పది సంవత్సరాల బాండ్ ఈల్డ్స్లో స్థిరమైన పెరుగుదల మధ్య తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్ల నికర ఉపసంహరణతో పెట్టుబడిదారుల సెంటిమెంట్ను ప్రభావితం చేయడం జరిగింది. విదేశీ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్లు తొలి రెండు ట్రేడింగ్ స్టే సెషన్లో ఈక్విటీల్లో మూడు వేల నూట ఇరవై ఆరు కోట్లు అనేది ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు విదేశీ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్ల గురించి తెలుసుకుందాం. ఎఫ్పిఐ అనేది తమ స్వంత దేశంలో పెట్టుబడి పెట్టాలనుకున్న పెట్టుబడిదారులు విస్తృతమైన విదేశీ ఆస్తులను కొనుగోలు చేయడం లేదా కలిగి ఉండటాన్ని ఇది సూచిస్తూ ఉంటుంది. స్టాక్స్, బాండ్లు, mutual funds, exchange traded funds, American depository receipts, global depository receipts ఎఫ్పిఐలకు ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. ఎఫ్పిఐ అనేది ఒక దేశం యొక్క క్యాపిటల్ అకౌంట్లో భాగం. దానిని బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్పై దీని యొక్క ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. అయితే ఎఫ్పిఐ సాధారణంగా శీఘ్ర రాబడిని సృష్టించడానికి విదేశీ స్టాక్ మార్కెట్లో డబ్బును పెట్టుబడి పెట్టాలని భావిస్తూ ఉంటుంది. భారతదేశంలో విదేశీ పోర్ట్ఫోలియో పెట్టుబడులను Securities and Exchange Board of India నియంత్రిస్తూ ఉంటుంది. అంతేకాకుండా భారతదేశంలో ఎఫ్పిఐ అనేది పెట్టుబడి సమూహాలు లేదా ఎఫ్ఐఐలు మరియు క్యూఎఫ్లు ఇది సూచిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఒక దేశంలోకి ఎఫ్పిఐ ప్రవాహాన్ని ఏది ప్రేరేపిస్తుంది అన్న విషయానికి వస్తే ఆర్థిక స్థిరత్వం, వృద్ధి అవకాశాలు, అనుకూలమైన నియంత్రణ వాతావరణం, ఆకర్షణీయమైన రాబడులు వంటి అంశాలు ఎఫ్పిఐని దేశంలోకి ఆకర్షిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎఫ్పిఐతో సంబంధం ఉన్న ప్రమాదాలు కనుక చూసుకున్నట్లయితే కరెన్సీ హెచ్చుతగ్గులు, రాజకీయ అస్థిరత, వివిధ నియంత్రణ వాతావరణాలు, విదేశీ మార్కెట్లో ఆర్థిక అస్థిరత వంటివి రిస్కులో ఉండటం చూస్తాం మనం. అంతేకాకుండా ఆర్థిక వ్యవస్థలో సమస్య యొక్క మొదటి సంకేతాల వద్ద పారిపోయే ధోరణి కారణంగా ఎఫ్పిఐని తరచుగా హాట్ మనీ అని పిలవడం జరుగుతుంది. దీంతోపాటు ఎఫ్పిఐ మరింత లిక్విడ్, అస్థిరంగా ఉంటుంది. అందువల్ల ఎఫ్డిఐ కంటే ఇది రిస్కుతో కూడుకున్నదిగా చెప్తారు. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే అమెరికా డాలర్తో రూపాయి మారకం విలువ అనేది క్షీణించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత మారకం రేటు యొక్క ట్రెండ్ కనుక చూసుకున్నట్లయితే భారత రూపాయి ఒక దశాబ్దం కింద అంటే రెండు వేల పద్నాలుగు ఏప్రిల్లో ఎనభై మూడు రూపాయలు మరియు అరవై ఒక్క రూపాయలతో పోలిస్తే యుఎస్ డాలర్కు ఎనభై ఐదు మార్కును అధిగమించడం జరిగింది. డాలర్తో రూపాయి మారకం విలువ క్రమంగా బలహీనపడుతూ దాని యొక్క సాపేక్ష విలువ క్షీణతను ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఇప్పుడు మారకం రేటు ఎంత అనేది తెలుసుకుందాం. మారకపు రేటు అనేది ఒక కరెన్సీకి సంబంధించిన మరొక కరెన్సీ విలువ.
ఇది విదేశీ కరెన్సీని కొనుగోలు చేయడానికి దేశీయ కరెన్సీ ఎంత అవసరమో నిర్ణయిస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఇండియాలో ఎనభై ఐదు రూపాయలైతే అమెరికాలో ఒక డాలర్. కమాడిటీల మాదిరిగానే కరెన్సీ మార్కెట్లో కరెన్సీలు వర్తకం చేయబడతాయి. ఇక్కడ డిమాండు మరియు సరఫరా డైనమిక్స్ ఆధారంగా వాటి విలువలు హెచ్చుతగ్గులకు లోనవుతూ ఉంటాయి. ఇప్పుడు మారకం రేటు నిర్ణయించే కారకాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది డిమాండ్ అండ్ సప్లై. అమెరికన్లు భారత రూపాయలను డిమాండ్ చేయటం కంటే భారతీయులు ఎక్కువ యూఎస్ డాలర్లను డిమాండ్ చేస్తే మారకం రేటు డాలర్కు అనుకూలంగా మారుతుంది. అంతేకాకుండా డాలర్కు పదే పదే అధిక డిమాండ్ సమయంలో రూపాయి అనేది బలహీనపడటం జరుగుతుంది. రెండవది ఆర్థిక కార్యకలాపాలు. ఇందులో దేశీయ లావాదేవీలు, వస్తువులు, సేవల కోసం భారతీయ రూపాయలను ఉపయోగిస్తూ ఉంటారు. అంతర్జాతీయ లావాదేవీలు విదేశీ కరెన్సీలోకి మార్చాల్సిన అవసరం ఉంది. ఇది డిమాండ్ను ప్రభావితం చేస్తూ ఉంటుంది. మూడవది రూపాయి బలహీనపడటం వల్ల కలిగే పరిణామాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో ముడి చమురు, విదేశీ సెలవులు, దిగుమతి చేసుకున్న వస్తువులు రూపాయి పరంగా మరింత ఖరీదైనవిగా ఉంటాయి. రెండవది ద్రవ్యోల్బణంపై ప్రభావం. దిగుమతులకు అధిక ఖర్చులు దేశీయంగా ద్రవ్యోల్బణాన్ని పెంచుతూ ఉంటాయి. మూడవది ఎగుమతి పోటీతత్వం. బలహీనమైన రూపాయి భారత ఎగుమతులకు చౌకగా మరియు అంతర్జాతీయంగా మరింత పోటీగా చేస్తూ ఉంటుంది. ఇప్పుడు డాలర్తో రూపాయి డిమాండ్ను నిర్ణయించే అంశాలు కనుక చూసుకున్నట్లయితే భారత్ ఎగుమతుల కంటే అమెరికా నుంచి ఎక్కువగా దిగుమతి చేసుకుంటే అమెరికా డాలర్లకు డిమాండ్ పెరుగుతుందని, భారత రూపాయలకు డిమాండ్ తగ్గుతుందని చెప్పడం జరిగింది. దీని యొక్క ఫలితం అనేది క్రమంగా రూపాయి అనేది బలహీనపడుతూ ఒక్క డాలర్ కొనడానికి ఎక్కువ రూపాయలు అనేది అవసరం పడుతూ ఉంటుంది. అదేవిధంగా సేవల వ్యాపారం. ఇందులో అమెరికన్ల కంటే భారతీయులు ఎక్కువ యుఎస్ సేవలను కొనుగోలు చేస్తే డాలర్లకు డిమాండ్ రూపాయలను మించిపోతూ ఉంటుంది. దీని ఫలితంగా డాలర్తో రూపాయి మారకం విలువ అనేది క్షీణించిపోతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ డిమాండ్లను ప్రభావితం చేసే అంశాలు కనుక చూసుకున్నట్లయితే మొదటిది సుంకాలు మరియు పరిమితులు. భారత్ వస్తువులపై అధిక సుంకాలు లేదా ఆంక్షలు విధిస్తే భారత్ రూపాయలకు డిమాండ్ అనేది తగ్గుతుంది. ఉదాహరణకు డొనాల్డ్ ట్రంప్ వాగ్దానం చేసిన సుంకాలు భారతీయ వస్తువులను ఖరీదైనవిగా మారుస్తాయి. అమెరికాలో వాటి డిమాండ్ను తగ్గిస్తాయి. తద్వారా రూపాయి అనేది బలహీనపడుతుంది. రెండవది ద్రవ్యోల్బణం. అమెరికాతో పోలిస్తే భారత్లో ద్రవ్యోల్బణం పెరగటం రూపాయి యొక్క కొనుగోలు శక్తిని దెబ్బతీస్తూ ఉంటుంది. ఉదాహరణకి భారత్లో ఆరు శాతం ద్రవ్యోల్బణం, అమెరికాలో సున్నా శాతం ద్రవ్యోల్బణం ఉంటే అమెరికన్ ఇన్వెస్టర్లకు భారతీయ పెట్టుబడులపై నిజమైన రాబడి తగ్గుతుంది. దీంతో పాటు రూపాయలకు అనేది డిమాండ్ కూడా తగ్గిపోవడం జరుగుతుంది. ఫలితంగా విదేశీ పెట్టుబడులు తగ్గటం, రూపాయి బలహీనపడటానికి ఇది కారణమవుతుంది. మూడవది ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ అండ్ రిటర్న్స్ కనుక చూసుకున్నట్లయితే భారత మార్కెట్లలో తక్కువ రాబడులు లేదా అధిక రిస్కులు విదేశీ పెట్టుబడిదారులను నిరోధించవచ్చు.
దీంతో పాటు మూలధన ప్రవాహానికి ఇది దారితీస్తూ ఉంటుంది. ఉదాహరణకి అమెరికా మార్కెట్లు ద్రవ్యోల్బణం లేకుండా స్థిరమైన రాబడులను అందిస్తే అవి భారత మార్కెట్ల నుంచి పెట్టుబడిదారులను ఆకర్షిస్తూ ఉంటాయి. ఇప్పుడు క్యాపిటల్ ఫ్లైట్ గురించి తెలుసుకుందాం. అమెరికాకు అనుకూలంగా భారత్ నుంచి పెట్టుబడులను ఉపసంహరించుకున్న ఇన్వెస్టర్ల రూపాయి డిమాండ్ తగ్గటంతో రూపాయి విలువ అనేది క్షీణిస్తూ ఉంటుంది. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank.